భగవద్గీతను విని లేదా చదివి ప్రతి విషయాన్ని విశ్లేషించి అర్థం చేసుకొని గురువు సమక్షంలో లేకున్నా ధ్యానం చేయడం అనేది జ్ఞానయోగ పద్ధతి. ఇక నిష్కామ కర్మయోగ పద్ధతిలో ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. గురువుతో ఉంటూ ధ్యాన పద్ధతి మాత్రం తెలుసుకొని ధ్యానం చేస్తే చాలు. ధ్యానం చేయడానికి ప్రాపంచిక చదువులతో పదవులతో ఎటువంటి సంబంధం లేదు. నిజానికి పెద్ద ప్రాపంచిక చదువులు మరియు పదవులు ఉంటేనే వాటితో వచ్చిన కీర్తి ప్రతిష్టలను వదులుకోవడం కష్టమవుతుంది. ప్రాపంచిక చదువులు మరియు పదవులు లేని అమాయక వ్యక్తులకు ద్వితీయ మనసు చాలా వరకు ఖాళీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ధ్యానం తేలికగా చేయగలుగుతారు. ప్రాపంచిక సుఖాలు కావాలన్నా, అంటే గెలుపులు కావాలన్నా, లేదా బాధ పెడుతున్న విషాదాన్ని వదలాలన్నా, మరియు దేవుడిని ప్రత్యక్షంగా అనుభవంతో చూడాలనుకున్నా ధ్యాన విద్యను సమూలంగా తెలుసుకోవాలి, దానిని ఆచరించాలి. ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలు అంటే జీన్స్ ప్రతి మనిషిలో ఉన్న ఆత్మను ప్రాపంచిక అనుభవాల కొరకు పురికొల్పుతాయి. మనిషి పెరుగుతూ ఏర్పరచుకునే లేదా రాసుకునే డైరీ లాంటి ద్వితీయ మనసు యొక్క సృష్టికి కారణం ఈ ప్రాపంచిక అనుభవాలే. ప్రతి మనిషికి జీవితంలో కొన్నిసార్లైనా ఎదురయ్యే విషాదాలకు కారణం కూడా ఈ ద్వితీయ మనసే. ద్వితీయ మనసు ఏర్పడడానికి మూలం ఆత్మ ప్లస్ ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలు ప్లస్ ప్రాపంచిక అనుభవాలు. మరి ఈ ఆరు గుణాలకు అంటే ప్రాథమిక మనసుకు మూలం ఏమిటి? ప్రాథమిక మనసు అనేది జీన్స్ అనే పదార్థం చేయబడిన ఒక ఎలక్ట్రానిక్ సర్క్యూట్ లేదా ఒక అమరిక మాత్రమే. దానికి ఆత్మశక్తి కలిసినప్పుడు అది ఒక కంట్రోలర్ లాగా పనిచేస్తుంది. తల్లిదండ్రుల కలయిక వల్ల వారిద్దరి ప్రాథమిక మనసులు కలిసిపోయి తల్లి గర్భంలో ఏర్పడిన పిండం అంటే సంతానమునకు ప్రాథమిక మనసుగా వస్తుంది. దానితో పాటుగా తల్లిదండ్రుల ఇద్దరి ప్రాణశక్తి కూడా వస్తుంది. ప్రాణశక్తి ప్లస్ ప్రాథమిక మనసు ఇలా తరతరాలుగా వస్తూ ఉంటుంది. ప్రతి తరంలో ఆ వ్యక్తి పొందిన అనుభవాల వల్ల మార్పు చెందిన ప్రాథమిక మనసు తర్వాతి తరం వాళ్లకు చేరుతుంది. ప్రాథమిక మనసును కంప్యూటర్ భాషలో సిస్టమ్ సాఫ్ట్వేర్ లేదా ఆపరేటింగ్ సిస్టంతో పోల్చవచ్చు. మనిషి తల్లి నుండి వేరుపడి గుణాల ప్రోద్బలంతో ప్రపంచ అనుభవాలు పొందుతూ ఆ అనుభవాల సారాన్ని మెదడులో రాయగా ఏర్పడేది ద్వితీయ మనసు అంటే యూజర్ సాఫ్ట్వేర్.
ఆత్మ యొక్క ప్రాపంచిక అనుభవాల సారం ఆత్మచేత రెండు విధాలుగా మనసులో రాయబడుతుంది. ఒకటి సమాచారం, రెండు సూచనలు. ప్రాపంచిక సమాచారం ప్రపంచం నుండి వచ్చి ద్వితీయ మనసులోని డి అనబడే ఇన్పుట్ మరియు అవుట్పుట్ రిజిస్టర్లో నమోదు చేయబడుతుంది. తర్వాత కంట్రోలర్ ఆ సమాచారాన్ని గ్రహించి మదించి అంటే విశ్లేషించి తీసుకున్న కన్క్లూజన్స్ అంటే సూచనలను లేదా కోరికలను అమలు చేసే ముందు ద్వితీయ మనసులోని డిలోనే రాస్తుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.